Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ముందుగా అయితే అండి అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో మరి మీరందరూ ఈరోజు ఉగాది పండుగ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా మా కుటుంబ సభ్యులందరితో కలిసి పండుగ చాలా బాగా చేసుకున్నానండి. మరి దానికి సంబంధించిన ఒక చిన్న లాగ్ అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మరి మీకు కూడా చూడాలని ఉంది కదండి, అయితే ఒక్కసారి వీడియో అంతా చూసేయండి. ఉగాది పండుగ సమయానికి మనకి మామిడి చెట్లకి పచ్చని ఆకులైతే ఉంటాయి కదండి. ఆ చిగురించిన మామిడాకులను తెచ్చి నేను బాగా గుమ్మానికైతే అలంకరించుకున్నానండి. ఇక రంగవల్లిక కూడా వేసేసుకున్నాను. మరి ఉగాది అంటేనే కంపల్సరీగా ఏమి చేయకపోయినా అండి షడ్రుచులతో కలిసిన ఉగాది పచ్చడి అయితే తయారు చేయాలి కదండి. సో మరి ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఈ ఉగాది పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఉగాది పచ్చడితో పాటు మేము దేవుడికి పళ్ళెము కూడా వేసుకోవాలండి. అందుకే ఓలిగలు అయితే సిద్ధం చేసుకున్నాను. ఇక పూజ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే రెడీ అయిపోయాయండి. దేవుడి గది శుభ్రం చేసుకొని చాలా చక్కగా దేవుడి అన్నీ క్లీన్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. సో మరి ఇక కాసేపట్లో పూజ చేయడానికి ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. ఇక మేమైతే అండి దేవుడికి పళ్ళెం అయితే వేసుకోవాలని చెప్పాను కదండి. ఇక్కడ నైవేద్యం అన్నీ రెడీ అయిపోయాయి. ఇక పెద్దలకైతే బట్టలు కూడా పెడతామండి, మా అత్తయ్య మామయ్యకి. ఇక వీటితో పాటు ఇక ఉగాది పండగ అంటేనే మనము కూడా కొత్త బట్టలు వేసుకోవాలి కదండి. మా పిల్లలైతే కొత్త బట్టలు వేసుకుని పూజ చేయడానికి రెడీ అయిపోయారండి. ఇక ఏర్పాట్లు అయితే అన్నీ అయిపోయాయండి. ఇక కాసేపట్లో పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా పూర్తిగా చూసేయండి.
Try not to laugh.
So మరి చూశారు కదండి, చాలా బాగా భక్తి శ్రద్ధలతో మేము ఉగాదికి దేవుణ్ణి ప్రార్థించుకున్నాము. చాలా సంతోషంగా అయితే ఉన్నామండి. మా పిల్లవాడు కూడా చాలా చక్కగా దేవుడికి నమస్కరించుకుంటున్నాడు. వాడు పూజలు అవి నాతో పాటు చాలా బాగా చేస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సరం అయితే అండి ఉగాది పండుగ మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఈ విధంగా మేము సంతోషంగా చేసుకున్నాం. మరి మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.